అందరికీ శుభోదయము, శుభమస్తు. ఈరోజు మా పారాయణ గుంటూరులో ఉన్న అగస్తేశ్వర స్వామి దేవాలయంలో కంచికామాక్షి ఏకాంబరేశ్వరుడు కూడా ఈ దేవాలయంలో ఉన్నారు. ఇక ఈ దేవాలయంలో విశేషం ఏమిటి అంటే ఇది అగస్తేశ్వర స్వామి ముని చేత కట్టబడిన గుడి. అగస్తేశ్వర స్వామి ఈ గుడిలోని శివలింగాన్ని ప్రతిష్ఠించారు. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగము, అక్కడే గంగాభవాని కూడా ఉన్నారు. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకి అంటే మనకి గుడిలోకి ఎంట్రన్స్లోకి రాగానే కంచి కామాక్షి అమ్మవారు, ఆ కామాక్షికి ఇంకొక పక్కన ఏకాంబరేశ్వరుడు. చాలా బాగుంటుంది. ఒకే సమయంలో ఇద్దరిని అలా ఒక కోణంలో నించుంటే అటువైపుకి ఆయన్ని ఒక కన్నుతో, ఆ స్వామిని ఒక కన్నుతో అమ్మవారిని, అలా ఇద్దరిని దర్శించుకోవచ్చు. అంతకు ముందు రోజు అమ్మవారికి అయ్యవారికి అంటే పాల్గొన్న మాసంలోని పౌర్ణమి తిథి రోజున సాయంత్రం పౌర్ణమి ఉన్న సమయానికి చక్కగా ఏకాంబరేశ్వరుడికి కామాక్షి దేవికి అభిషేకం జరిగింది. తెల్లారి కూడా పౌర్ణమి ఉండటం వలన మనం బృందమిత్రులందరము కలిసి మూకపంచశతి ప్రతి పౌర్ణమికి చేయాలి అని ఒక సంకల్పం తీసుకున్నాము. అయితే ఈ పౌర్ణమికి మాత్రము ఒక ఆర్య శతకాన్ని చక్కగా అందరము కలిసి 5 సార్లు పారాయణ చేద్దాము అని మొదలుపెట్టాము. చక్కగా అమ్మవారు ఎంత చక్కగా కన్నుల పండుగగా నిండుగా ఉంది, మా పారాయణాన్ని ఆలకిస్తూ ఉన్నది. అయితే ఇక్కడ పారాయణం జరుగుతూ ఉంటే ఆ పక్కనే మళ్ళీ బారసాల ఏదో చేస్తున్నారు. మాకు ఇంకొక పక్కన గ్రహదోషాలకు చేస్తున్నారు. ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు. ఒకళ్ళకి ఒకళ్ళకి సంబంధమే లేదు. వారి పనులు వాళ్ళవి, వీరి పనులు వీళ్ళవి అన్నట్లుగా అమ్మ అందరినీ చూస్తూ, అందరికీ ఆశీస్సులు ఇస్తూ, అందరినీ పరికిస్తూ అలా కూర్చునున్నది. ఎంత నిండుగా ఉందో అమ్మని చూస్తుంటే రెండు కళ్ళు కూడా చాలటం లేదు. అలా మా పారాయణ చాలా అద్భుతంగా, అద్భుతము అనటానికి అసలు అంతం అనేది ఉండదు. మనసుకి, మా మనసులకి ప్రశాంతంగా ఉండేటట్లుగా చేసుకున్నాము అంటే చాలా తృప్తిగా ఉంటుంది. అందరము కలిసి ఇలా పారాయణ చేశాము. ఈ పారాయణ అనేది నెక్స్ట్ మనము శ్రావణ పౌర్ణానికి ఒక 1000 మంది చేత కంచికామకోటి పీఠంలో చేయాలని సంకల్పము. ఆ సంకల్పంతో అమ్మ ముందు ఈరోజు మాత్రం 5 శతకాలు చేయకుండా ఒక్క శతకమే 5 సార్లు పారాయణ చేశాము.
అందరము చాలా భక్తిగా శ్రద్ధగా ఒక్క నిమిషం కూడా మాట్లాడకుండా, కనీసం ఒక్కసారి కూడా మంచినీళ్ళు కూడా తాగకుండా పారాయణం చేశాము. మనసుకి చాలా ప్రశాంతంగా హాయిగా, ఇంతకంటే ఏం కావాలి ఈ జీవితానికి? అమ్మతో తాదాత్మ్యం పొందే భాగ్యం దక్కితే చాలు అనిపించేటట్లుగా అందరము శ్రద్ధగా భక్తిగా పారాయణ చేశాము. ఇది పాత గుంటూరులో ఉంటుంది. అగస్తేశ్వర స్వామి, అగస్త్య మహాముని కట్టిన శివాలయము, పాత శివాలయము అని అంటారు. బస్ స్టాండింగ్కి చాలా దగ్గర, చాలా బాగుంటుంది. ఈసారి గుంటూరు వచ్చినప్పుడు ఈ దేవాలయాన్ని అందరూ వీక్షించండి. అయితే ఇక్కడ పెద్దవాళ్ళు ఏం చెప్తారు అంటే, ఈ గుడిలో ఒక్కసారి పారాయణం కనుక చేస్తే 1000 సార్లు చేసిన ఫలితం దక్కుతుంది అంటారు. చాలా పురాతనమైన దేవాలయము కాబట్టి ఎందరో ఋషులు తపస్సులు ఉన్న దేవాలయము, తపస్సు చేసుకుంటున్న దేవాలయము. గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. చక్కటి గుడి. శుభమస్తు.